హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఏం వంట అయితే చేశానో చూసేద్దారండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి, ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి, క్యారెట్ అయితే నేను కోరుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఎండుమిరపకాయలు, తాలింపులు, కరివేపాకు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై అయితే చేస్తానండి, చూడండి. ఇదిగోండి, తాలింపులు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. కాసేపు అయితే మగ్గిద్దామండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, మనకైతే ఎలా మగ్గుతుందో క్యారెట్ అయితే. క్యారెట్ మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకా మగ్గాలండి. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే సాల్ట్ అయితే కొంచెం గమ్మున మగ్గిద్దండి. సాల్ట్ వేసి అయితే ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఉప్పు వేసాం కదండి, ఇప్పుడైతే బాగా మగ్గిద్ది. కాసేపు అయితే మగ్గనిద్దాం. ఒకసారి అయితే ఎలాగుందో చూసేద్దాం. ఇదిగోండి, చూడండి, కొంచెం మగ్గింది కదా, ఇంకా చాలా మగ్గిపోవాలండి. సాల్ట్ అయితే వాళ్ళు చూసారా, మగ్గింది కొంచెం.
ఇంకైతే మగ్గాలండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఒకసారి అయితే ఎలాగుందో చూసేద్దాం. ఇదిగోండి చూడండి, మగ్గిపోయింది బాగా. ఇప్పుడైతే నేను ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఉప్పు అయితే వేసేసాను కదండి. కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. ఇంకా కాసేపు అయితే మగ్గనిస్తానండి. ఇదిగోండి క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇందులో కోడిగుడ్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే పిల్లలైతే తినకూడదని నేనైతే కోడిగుడ్లు వేయకుండా చేస్తున్నానండి. పిల్లలకి బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, అందుకైతే తినకూడదని నేనైతే మామూలుగానే ఫ్రై చేస్తున్నానండి, కోడిగుడ్లు వేయకుండా. చూడండి ఎంత బాగుందో, రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
క్యారెట్ ఫ్రై టేస్ట్ చూసి ఎలాగుందో చెప్పండి. ఎలా ఉంది?
బాగుంది.
తినండి.
ఇదిగోండి మా బావ అయితే తట్ట అయితే కొడుతున్నాడు. కరువు పనికి వెళ్తున్నాం కదండి, తట్ట అయితే లేదని కొనుక్కొచ్చి కొడుతున్నాడు తట్ట. చూడండి ఎలా కొడుతున్నాడు. కింద మళ్ళీ ఇంకో బత్త వేయాలా?
లోపల పక్క అయిపోయిందా? కొంచెం చూడండి, లోపల పక్క ఎంత బాగా కుట్టాడో. ఇప్పుడైతే మళ్ళీ పైన అయితే ఇంకో బస్తా వేసి అయితే కుడతాడండి.
దుర్గా.
తినకుండా తినిపితే పలకరా.